హుజూర్నగర్ నియోజకవర్గంలోని వరుస దొంగతనాలకు సంబంధించి ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. మనతో మాట్లాడడానికి సిఐ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే వరుస దొంగతనాలు నియోజకవర్గంలో భారీ ఎత్తున జరుగుతున్నాయి, అంటే ఎలాంటి చర్యలు తీసుకున్నారు మీరు?
ఈ దొంగతనాలకు సంబంధించి పోలీస్ స్టేషన్ లెవెల్లో మా బీట్ సిస్టమ్ ఉంటుంది. బీట్ సిస్టాన్ని ఇంప్రూవ్ చేస్తున్నాము. తర్వాత ఈరోజు పర్టికులర్గా మేము ఒక ముగ్గురు దొంగలను పట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా హుజూర్ నగర్ సంబంధించిన ఒక కేసు, మఠంపల్లికి సంబంధించిన ఒక కేసు, రెండు కేసులను కూడా ఛేదించడం జరిగింది. దాంట్లో మనకు నాలుగు తులాల నాలుగు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాముల బంగారాన్ని కూడా మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈ వరుస దొంగతనాల కంటే పోలీసు వారు మేము ప్రివెంటివ్ అండ్ డిటెక్షన్ మా యొక్క ప్రథమ విధి. అంటే ఫస్ట్ మేము ప్రివెంటివ్ చేయాలా, దొంగతనం జరగకుండా మేము కాపాడాలా. ఒకవేళ దొంగతనం జరిగిన తర్వాత మళ్ళీ వాటిని డిటెక్షన్ చేయాలి, అంటే ఆ దొంగతనం వాడు చేసినటువంటి సొత్తుని మేము మళ్ళీ రికవరీ చేసి ప్రజలకు మేము అందించాలి. ఇందులో భాగంగా మేము ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేసే విజ్ఞప్తి ఏంటి అంటే, ప్రజలు వచ్చే ఎండాకాలం సీజన్ వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, పిల్లలకు స్కూల్ హాలిడేస్ వస్తాయి. మీరు విహారయాత్రలకని కానీ పెళ్ళిళ్ళకని కానీ లేదంటే బయటికి ఎక్కడ మీరు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏవి కూడా ఉండకుండా మీ బ్యాంకు లాకర్లో కానీ లేదంటే మీకు ఎవరైతే మీకు బాగా నమ్మకం ఉన్న వ్యక్తులు ఉంటారో వాళ్ళ దగ్గర కానీ పెట్టుకొని వెళ్తే మంచిదని సూచిస్తున్నాను. అదేవిధంగా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా మొత్తం బంగారాన్ని అంతా పెట్టుకుంటే అలా అలా కాకుండా, అంటే మనం దొంగతనం చేసేవాడికి ఈజీగా మనం అవకాశం ఇవ్వకుండా ఉండడం కోసం ఈ జాగ్రత్తలు చెప్పడం జరుగుతూ ఉంది.
అంటే దీనిలో భాగంగా ఇప్పుడు చాలామంది దొంగతనాలు పాల్పడుతున్న వ్యక్తులు గతంలో నేర చరిత్ర ఉందా, వీళ్ళు ఎక్కడ వాళ్ళు అసలు
ఉంది. ఇప్పుడు మనం దొంగతనాలు జరిగే దాంట్లో మనం మనం వెరిఫై చేసినట్లయితే ఈరోజు మనం పట్టుకున్న ముగ్గురి కూడా వీళ్ళు గతంలో Kodad town, Kodad rural, Anantagiri police స్టేషన్లో దొంగతనం, ఇదే దొంగతనం కేసుల్లో వాళ్ళు నిరసన జైలు పోవడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే మనకు మన దగ్గర దొంగతనం అయిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ ఈ పట్టుకోవడం జరిగింది.
అంటే ఈ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే వీళ్ళ మీద రిలీజ్ అయిన తర్వాత ఏమైనా నిఘా పెడతారా సార్ డిపార్ట్మెంట్ నుంచి?
ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే మనకు వీళ్ళు ఒకసారి మనం జైలుకి పంపిన తర్వాత మాకు సీసీటీఎన్ఎస్లో భాగంగా ఈ ఎవరైతే జైలు నుంచి రిలీజ్ అయినటువంటి అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ లిస్టు మన దగ్గరకు వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళ మీద మనము ఒక స్పెషల్గా ఒక నిఘా అనేది మనం ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు మనం వీళ్ళని జైలుకు పంపే ముందే వీళ్ళ ఫింగర్ ప్రింట్స్, వీళ్ళ యొక్క ఐఆర్ అంటే వీళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ మొత్తం రాసుకుంటాం. అంటే వీళ్ళ యొక్క బ్రాంచ్, వీళ్ళు ఎవరు, వీళ్ళ ఫ్యామిలీ ఏంది, ఎంతమంది పిల్లలు, ఈయన ఎన్నో వాడు, వీళ్ళ పెళ్ళి అయిందా, ఇది ఒక టోటల్ బ్రాంచ్ మన దగ్గర ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఆధార్ కార్డు, ఎవ్రీథింగ్ మనిషికి ఉన్న, అంటే ఇతను మనిషి అని చెప్పడానికి ఏ ఆధారం అయితే మన దగ్గర ఉంటో అన్నీ మా దగ్గర ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మళ్ళీ జైలుకి పోయి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతూ ఉంటుంది.
ఇది సీఏ గారు చెప్తున్నది. దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తులు ఎవరినైనా వదిలిపెట్టేది లేదని చెప్తున్నారు. కానీ ప్రజలే కొంచెం ఇళ్లలో ఏమన్నా ఉన్నా కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. పెళ్ళిళ్ళకి కానీ ఇటు వెళ్ళేసేటప్పుడు తాళాలు వేసిన తర్వాత కూడా అక్కడ పక్కన వాళ్ళకు కూడా చెప్తే మంచిదని చెప్తున్నారు.